ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు వహించిన ఈలి ఆంజనేయులు గారు స్వహస్తాలతో నిర్మించిన దేవాలయం ఈ బుద్ధి సిద్ధి బుద్ధి వినాయక ఆలయం. ఇక్కడ సంబంధించి అంటే ఏదైతే చిరకాల కోరికలు ఉంటాయో వాటితో పాటు ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉండాలి, ఈ ప్రాంతం వ్యాపారంగా ముందుకు సాగాలనేది ఒక సత్సంకల్పంతో ఏర్పాటు చేయబడ్డ ఆలయం ఇది. దీనికి అప్పటి నుంచి కూడా అదే రీతిన ఈ ఈ ఆలయం ఏ విధంగా అయితే పెరుగుతుందో ఈ పట్టణం కూడా అదే రీతిగా పెరుగుతూ వచ్చింది. ఈ పట్టణం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యంత వ్యాపార కేంద్రంగా మారినటువంటి పట్టణ పట్టణానికి కేంద్ర బిందువు ఈ ఆలయం అనేది పేరు ప్రఖ్యాత సాధించింది. అటువంటి ఆలయం సంబంధించి నిత్యం పూజలు నిర్వహిస్తున్నటువంటి ఆ రామకృష్ణ గారు మనతో ఉన్నారు. అసలు సిద్ధి బుద్ధి వినాయక విగ్రహం అనే వెనకాల ఉన్న అత్యంత ఆసక్తికరమైన విషయాలు అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామకృష్ణ నమస్కారం అండి. అసలు అంటే ఈ టెంపుల్ మనం ఈ ఈ టెంపుల్ మనం ఏర్పాటు చేయడానికి అంటే ఏ కారణంతో ఇక్కడ ఈ టెంపుల్ ఏర్పాటు చేశారండి?
ఈ యొక్క సిద్ధి బుద్ధి వినాయకుడు తాడేపల్లిగూడెంలోనే మొట్టమొదటి దేవాలయం అండి ఇది. మొట్టమొదటిగా ఈలి ఆంజనేయులు గారు దేవాదాయ శాఖ మంత్రిగా చేస్తున్నప్పుడు అత్యంత వైభవపేతంగా పీఠాధిపతులందరూ కూడా వచ్చి అరవై మూడు సంవత్సరాలు అయింది ఈ రోజుతోటి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి చాలా అంగరంగ వైభవంగా పీఠాధిపతులందరూ కూడా వచ్చి ఈ యొక్క ఆ ఆలయాన్ని దర్శించుకుని ఆలయాన్ని నిర్మించేటప్పుడు వారి వారి సలహాలు తీసుకుని ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అలాగే ఎంతో మంది ఈరోజు సంకష్టార చవితి జరుగుతుంది. సుమారు ఇక్కడి నుంచి ఆ ధ్వజస్తంభం దాటి ఉంటుంది ఆ లైను. ఎంత విశేషం అంటే వారి మనసులో స్వామి మేము ఈ కోరిక ప్రకారం మేము సంకష్టార చవితిలో పాల్గొంటున్నామని చెప్పి కోరిక కోరుకున్న వెంటనే కరెక్ట్గా మూడో వారంలో వారు వచ్చి మాకు చెప్తూ ఉంటారు, ఏమండి మాకు కోరికలు వెంటనే నెరవేరాయి, మా అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చిందని, అలాగే వివాహం కాని వారికి వివాహం జరిగిందని, అలాగే సంతానం లేని వారికి సంతానం కలిగిందని, అలాగే ఎన్నో విషయాలు ఈ యొక్క సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో ఎన్నో విషయాలు, అలాగే కోర్టు వ్యవహారంలో ఎప్పటి నుంచో కూడా ఎడతెగకుండా కష్టాలు పడే వాళ్ళకి కూడా కోర్టు వ్యవహారంలో విజయం సాధించడం, వ్యాపారస్తులు అందరికీ కూడా సెంటిమెంట్ ముందుగా మా యొక్క సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని వెళ్తే వ్యాపారం ఎంతో దినదిన ప్రవర్ధమానంగా కొనసాగుతుంది అనేటటువంటి అత్యంత ఆ వారందరికీ కూడా నమ్మకం. ముందుగా ఇక్కడ దర్శనం చేసుకుని స్వామివారికి దక్షిణ సమర్పించి వెళ్తారు. అదేవిధంగా వారందరూ కూడా ఎంతో ఉన్నత స్థాయికి చేరుకున్నారు. కాబట్టి ప్రతి భక్తుడు తాడేపల్లిగూడెంలో ఉండడమే కాదు, తాడేపల్లి ఇటువంటి సిద్ధి బుద్ధి సమేత సుందరమైన రూపం, ఇంత అందంగా ఉన్నటువంటి ఈ రూపాన్ని అసలు ఎక్కడ మన రాష్ట్రంలోనే ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే ఒకే శిల మీద ఈలి ఆంజనేయులు గారు దేవాదాయ శాఖ మాత్యులుగా ఉన్నప్పుడు అత్యంత వైభవంగా ఒకే శిల మీద సిద్ధి అమ్మవారు బుద్ధి అమ్మవారు కలిపినటువంటి ఈ యొక్క వినాయకుణ్ణి చెక్కించడం జరిగింది. ఎంత విశేషం అంటే ఇది ఒకే శిల మీద ఉన్నటువంటి విగ్రహాన్ని చాలా విశేషం. కావున ప్రతి భక్తుడు మీ ఎక్కడెక్కడి నుంచో సంకష్టహర చవితికి ఈరోజు సుమారు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల నుంచి ఆటోలు కట్టించుకుని వచ్చి స్వామివారి అభిషేకంలో పాల్గొంటారు. వారి అభిషేకంలో పాల్గొని వారి మనసులో కోరికలు నెరవేరాయని ఎంతో సంతోషంగా, గురువుగారు మేము ఈ కష్టంలో వచ్చాం, స్వామివారు మా కష్టాన్ని తొలగింపు చేశారని చెప్తూ ఉంటారు. అంత విశేషమైన ఈ దేవాలయాన్ని ప్రతి భక్తుడు కూడా దర్శనం చేసుకుని తమ తమ కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాలని కోరుకుంటూ ఓం శ్రీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర
సిద్ధి బుద్ధి వినాయక అంటే ఈ సపరేట్ అంటే సిద్ధి అంటే ఏమిటి, బుద్ధి అంటే ఏంటి, ఈ సమేత విఘ్నేశ్వర స్వామిని ఎలాగా కొలుస్తూ ఉంటారు?
శ్రీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామిని అసలు సిద్ధి అంటే ఏ కార్యక్రమం మనం తలపెట్టినా సిద్ధిస్తుంది. అలాగే బుద్ధి, సద్బుద్ధిని పిల్లలు మంచి విద్యాబుద్ధులు రావడం కానీ ఆ వారికి మంచి ప్రయోజనం అవడానికి కానీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి వారి ఈ యొక్క ఆలయంలో వారి మనసులో కోరికలు నెరవేర్చడమే కాకుండా ఇటువంటి శిల అసలు ఎక్కడా కూడా ఒకే శిల మీద ఉన్నటువంటి ఈ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి కోరికలు నెరవేర్చేటటువంటి కల్పతరువుగా భక్తులందరూ కూడా ఎంతో మంది వచ్చి వారందరూ కోరికలు నెరవేరాయని సంతోషంగా చెప్తూ ఉంటారు. సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి అంటే కోరికలు సిద్ధించేవాడు, అలాగే సద్బుద్ధిని కలగ కలగజేసేటటువంటి వాడు మా సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి వారి.
స్వామివారికి సంబంధించి ప్రత్యేక పూజలు ఏం నిర్వహిస్తుంటారు ఇక్కడ?
స్వామివారికి ప్రతి నెల కూడా స్వామివారికి అత్యంత వైభవపేతంగా సంకష్టహర చతుర్థి అనేటటువంటి పౌర్ణమి తరువాత వచ్చే చవితి తిథిలో అత్యంత వైభవంగా సంకష్టహర చవితి మేము చేయడం జరుగుతుంది. ఈ సంకష్టహర చతుర్థిని అనేది ఎంత విశేషం అంటే కోరిక తలుచుకునే ఆ అభిషేకంలో పాల్గొంటే తప్పకుండా వారందరికీ కూడా వెంటనే కోరికలు నెరవేరుతాయి. అలాగే రాలేని భక్తులు నాకు సుమారు అమెరికా నుంచి కూడా ఫోన్ చేస్తూ ఉంటారు, గురువు గారు మేము ఈ స్వామి దయ వల్ల ఈ విధంగా ఉన్నాం కాబట్టి మాకు వాట్సాప్లో దయచేసి మీరు అభిషేకం చేసిన వీడియోలు పంపించండి అని చెప్పి ఎంతమంది సుమారు నాకు అమెరికా నుంచి ఒక ముప్పై నలభై మందికి నేను అమెరికా ప్రతి నెల కూడా నేను వాట్సాప్ చేస్తూ ఉంటాను. అలాగే ప్రతి భక్తుడు కూడా సంకష్టహర చవితి రోజు నాకు వాట్సాప్ వీడియోలో పెట్టమని చెప్పి చాలా మంది నాకు రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అంచేత నేను కొత్తగా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని వారందరికీ కూడా ప్రతి భక్తుడు కూడా తృప్తిగా సంతోషంగా ఉండాలి అనేటువంటి భావంతో అత్యంత వైభవంగా ఈ యొక్క సంకష్టహర చవితిని మేము చేయడం జరుగుతోంది. సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి వారి, ఎందుకంటే పెద్ద సాయిబాబా గుడి కూడా తొంభై రెండులో కట్టారు, దీని వెనకాలే ఉంది పెద్ద సాయిబాబా గుడి. కానీ దానికంటే విశేషం అరవై మూడు సంవత్సరాలంటే అప్పటికి మన తాడేపల్లిగూడెం ఇంకా దిన ప్ర ప్రవర్ధమానంగా అభివృద్ధి కూడా చెందలేదు. అటువంటి సమయంలో ఇంత మంచి గుడిని కట్టి మన ఈ తాడేపల్లిగూడెం ప్రజలందరికీ కూడా ఏ కష్టం రాకుండా ఆ సస్యశ్యామలంగా ఉండేటట్లుగా వారందరూ కూడా ఈలి ఆంజనేయులు గారు ధర్మకర్తగా అప్పట్లో నిర్వర్తించిన ఈ కార్యక్రమాన్ని వారి కుమారుడు ఈలి నాని గారు వెంకట మధుసూదన్ రావు గారు అత్యంత వైభవపేతంగా వారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని వారి ప్రతి కార్యక్రమం కూడా దగ్గరుండి అప్పట్లో అరవై మూడు సంవత్సరాల క్రితం ఏ విధంగా చేసుకున్నారో అదే విధంగా అదే పద్ధతిలో ఈలి నాని గారు కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలని మా భక్తులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంటే ఇది ప్రస్తుతం అంటే సిద్ధి బుద్ధి వినాయకుడికి సంబంధించి పూజా కార్యక్రమాలు ఉంటాయి. విగ్రహం యొక్క విశిష్టత ఏంటో కూడా మనం రామకృష్ణ గారు అంటే తెలుసుకుందాం. అసలు ఇక్కడికి వచ్చే భక్తుల మనోభావాలు ఎలా ఉంటాయి అవి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు రండి. అదే బుద్ధి సిద్ధి బుద్ధి వినాయక విఘ్నేశ్వర పూజా మహోత్సవాలకు సంబంధించి అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ సంబంధించి ఈ స్వామివారిని ఎందుకు ఇంత పెద్ద ఎత్తున పూజిస్తూ ఉంటారు, సిద్ధి బుద్ధి వినాయకుడి యొక్క విశిష్ట లక్షణాలు ఏంటో కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా చెప్పండి, ఇక్కడ ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆంతర్యం ఏంటి?
ఇది చాలా పవిత్రమైనటువంటి సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర ఆలయం. కోరిన వారికి కోరినంత ఈ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో దర్శనం చేసుకుని ఏదైనా ఉద్యోగానికి కానీ వివాహానికి కానీ ఏదైనా మంచి కార్యక్రమానికి ఇక్కడ మరి ఈ విఘ్నేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్తే అది దిగ్జయం నూరుకి నూరు శాతం జయం అవుతుంది. అది వాస్తవం. అది నా అనుభవంలో చెప్తున్నాను. అది నాకు కూడా సత్యమైన ఆలోచన వచ్చింది కాబట్టి మరి తాడేపల్లిగూడెం ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలియపరుస్తున్నాను. ఇది గొప్ప అరవై మూడు సంవత్సరాలు పైబడి ఈ యొక్క ఈ ఈ దేవాలయాన్ని ఎంతో పవిత్రంగా ప్రతి సంవత్సరం కూడా కన్నుల విందుగా అరవై మూడు సంవత్సరాలు ఇలా ఆంజనేయులు గారు టైంలో నుంచి వారి అబ్బాయి గారు ఇలా నాని గారు కూడా ఈ యొక్క గుడిని వారి ఓ వారి సొంతంగా ఏ ఒక్కరిని కూడా దాతలు లేకుండా వారే ఈ యొక్క ఈ గుడికి నిర్ణయం ఏదైనా తీసుకుని పూజలు చేయించడం జరుగుతుంది.
సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర స్వామికి సంబంధించి ఈ ప్రాశస్త్యం ఏంటి, ఈ విగ్రహం యొక్క ఔన్నత్యం ఏంటి?
ఇది తాడేపల్లిగూడెంలో ఫస్ట్గా ఉన్న ఏకైక విఘ్నేశ్వర ఆలయం ఇది ఒకటే తాడేపల్లిగూడెంలో. ఇప్పుడు మా చిన్నప్పుడు మేము కూడా పుట్టలేదు, అప్పటికి ఉన్న ఆలయం ఇదే. అది ఈలాంజనేయులు గారు ఆయన యొక్క చేతుల మీదుగా దీన్ని ఈ ఆలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఎవరికైనా సరే తాడేపల్లిగూడెంలో కానీ ఈలవారి కుటుంబంలో కానీ ఎవరికైనా సరే తొలిగంటకు వచ్చి ఇక్కడ ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు చేసుకుంటే మట్టుకి అనుకున్న పని కంపల్సరీ నెరవేర్చే ఏకైక దేవాలయం తాడేపల్లి ఉన్నది సిద్ధి బుద్ధి వినాయక ఆలయం. ఈ యొక్క ఆలయంలో మనం ఏం కోరుకున్నా ఆ కోరికలన్నీ కూడా తప్పగా నెరవేర్చే విఘ్నేశ్వరుడు. మరి ఆ రోజున మరి శంకుస్థాపన చేయడం, ఆలయం కట్టించడం మరి ఈలాంజనేయులు గారి ఆధ్వర్యంలో అప్పటి నుంచి మరి మన కుటుంబ సభ్యులు నాటి ఈ నాని గారి చేతుల మీద ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. మరి తొలిగంటగా మనం విఘ్నేశ్వరుడు ఎప్పుడైతే పండుగల్లో కూడా వచ్చే పండుగ తొలి పండుగ vinayaka chavithi. విఘ్నేశ్వరుని పూజ చేయడం వల్ల ప్రతి ఒక్కరు కానీ బుద్ధి అంటే జ్ఞానం, విద్య, మనం ఎలా ఉండాలి అనే అన్ని రకాలుగా బోధించేది ఒక విఘ్నేశ్వర ఆలయం, విఘ్నేశ్వరి దగ్గరే.
ఏదేమైనప్పటికీ ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో vinayaka chavithi మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న ఈ vinayaka chavithi మహోత్సవాలు మరింత ప్రత్యేకత సంతరించుకున్నాయి. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని పరిస్థితి.